బేడమ్మ అనే ఈ కథ సుప్రసిద్ధ రచయిత శ్రీరమణ గారు రచించింది. ఈ కథ శ్రీ ఛానల్ టూ అనే పుస్తకంలో ఉంది. పుస్తకం కొనాలంటే కావలసిన వివరాలు ఇదే వెబ్ పేజీలో ఇవ్వబడ్డాయి. ఆవిడ అసలు పేరేమిటో తెలియదు, పుట్టుపూర్వోత్తరాలు తెలియవు. ఎవరిని అడిగినా మా గ్రాహ్యం వచ్చినప్పటి నుంచి బేడమ్మ ఇలాగే ఉంది గోక్కాడ్లా అంటారు తప్ప వయసు చెప్పలేరు. ఒంగిపోకపోయినా నిలువెల్లా వార్ధక్యం తెలుస్తూనే ఉండేది. బ్రాహ్మణ వీధిలో ఉన్న పది ఇళ్ళు తనవే అనుకునేది బేడమ్మ. రోజుకో ఇంట్లో భోజనం చేసేది. అది ఒక్కపూట. ఆ రోజు ఆ ఇంటెడి చాకిరీ తనే చేసేది. అప్పనంగా తింటే అరగదునాయనా అనేది. ప్రతిరోజు గుడిబావి నుంచి పది ఇళ్లకి మడినీళ్లు మోసేది. బ్రాహ్మణ వీధికి శివాలయానికి పది గడపల దూరం. తెలతెలవారకుండానే ఆలయానికి వెళ్ళి గుడి ముందు కసువుడ్చి బిందెడు నీళ్లు చల్లి ముగ్గు వేసేది. తను తలారా నీళ్లు పోసుకుని ఆనక గుడి బయట నందిబొమ్మని కడిగి నిక్కబొడుచుకున్న నంది చెవుల మధ్య కాసిని పూలు పోసి మూసి ఉన్న తలుపుల్లోంచి చంద్రశేఖర స్వామికి దండం పెట్టుకునేది బేడమ్మ. కళ్ళాపు జల్లులకు ధ్వజస్తంభం మీది చిలకలు పిచ్చుకలు నిదురులేచి మేతలకు బయలుదేరేవి. ఆ అలికిడికి ధ్వజస్తంభపు చిరుగంటలు ఉలిక్కిపడేవి. రాలిన జువ్విపూరేకుల్ని చూసి బియ్యపు గింజలనుకుని పిట్టలు ఆశగా చెట్టు కింద వాలేవి నిద్రమొహాలతో. కాదని తెలిసి టపటపా రెక్కలు కొట్టుకుంటూ గుంపుగా ఎగిరిపోయేవి. ఈలోగా బేడమ్మ బిందె నిండా నీళ్లు చేదుకుని ఓ మందారం, నాలుగు నందివర్ధనాలు, గుప్పెడు పారిజాతాలు, పుంజీడు పచ్చగన్నేర్లు బిందెలో వేసుకునేది. తళతళలాడే నీళ్ల బిందె నడుముకి మోపి బేడమ్మ రోడ్డు వారగా నడిచి వెళ్తుంటే పూల కలశం కదిలి వెళ్తున్నట్టుండేది. ఆ పసిపొద్దు కిరణాలలో బిందెలో పూలు నీళ్ల కుదుపులకి లయలు హొయలు ఒలికించేవి. ఆ లేత వెలుగులకి సువాసనలద్దేవి. అలా మొదలైన నీళ్లమోత సాగి సాగి బేడమ్మ తలమీంచి చిరకొసల నుంచి జారిన నీటి చుక్కలతో రోడ్డు వారగా పడిన నీళ్ల చార వీధికి అంచుదిద్దినట్టు అయ్యేది.
పూర్తిగా తెల్లారేసరికి బ్రాహ్మణ వీధి గడప గడపని శివాలయం తడిపోగులతో ముడివేసేది బేడమ్మ. ఆ వీధిలో ఏ కాస్త సందడొచ్చినా బేడమ్మ సాయం కోరేవారు. అప్పడాలు, వడియాలు, ఊరగాయల్లాంటి పై పనులొచ్చినా, నోములు, వ్రతాలు, చుట్టాలు, తద్దినాలు ఏమొచ్చినా బేడమ్మ రంగంలోకి దిగేది. రూపాయి అర్ధ ఇస్తే పుచ్చుకునేది. ఏ రోజు ఎక్కడ పెద్దదోడు కావాలంటే అక్కడ ఆ రోజు మకాం. పుట్టెడు అమాయకత్వం తప్ప పేచీ లేని మనిషి. ఓసారి దసరా ఉత్సవాలకి బెజవాడ కనకదుర్గమ్మను చూడ్డానికి వెళ్తూ ఎవరో బేడమ్మని కూడా తీసుకెళ్లారు. ఊరి పొలిమేర దాటడం, బస్తీ చూడడం బేడమ్మకి అదే మొదటిసారి. వచ్చాక అక్కడి వింతలు విశేషాలు అనేకం చెప్పింది. అక్కడ బారెడు బారెడు అరటి తోటలకి వెలట్రీ తగిలించి వెలిగించారు నాయన. అది వెలుగంటే వెలుగు కాదు, వెన్నెల అని ట్యూబ్లైట్లను గురించి చెబితే అందరూ నవ్వుకొని మళ్ళీ మళ్ళీ చెప్పించుకునేవారు. ఆడైనా మగైనా పిల్లైనా పెద్దయినా పక్షైనా జంతువైనా నాయనా అని సంబోధించడం బేడమ్మ సొంత ముద్ర. పేచీపూచీ లేని బేడమ్మకి వేరే దిగులు విచారము లేవు. కానీ ఒకే ఒక్క భయం ఆవిడ్ని వేధించేది పాపం. తను చచ్చిపోతే కట్టెల్లో వేసి గాల్చేస్తారని ఆవిడికి చచ్చేంత భయం. చిన్న పెద్ద ఎవరు పలకరించినా నన్ను కాల్చకండి నాయనా, నొప్పి పుడుతుంది, భరించలేను నాయనా అని బతిమాలుకునేది. చీర కొంగున బేడకాసు తీసి లంచంగా ఇచ్చి ఒట్టు వేయించుకునేది. కొందరు ఆకతాయిలు బెల్లించి బెదిరించి బేడలు పట్టేసేవారు. మా ఊళ్ళో బేడమ్మ చేతి కింద చేయి పెట్టని వాళ్ళు లేరు, బేడలు పుచ్చుకోని వారు లేరు. ఆవిడ కష్టం కొద్దీ అక్షయంగా బేడలు కొంగుముడికి జమ కడుతూనే ఉండేవి. ఓసారి కరణంగారింటికి జమాబందీకి తహసీల్దార్ గారు వస్తే బేడమ్మ కమ్మగా వంట చేసి పెట్టింది. వంటని వడ్డన్ని ఆయన మెచ్చుకోగా చూసి చొరవ చేసి బేడమ్మ తన సమస్యని చెప్పి, నాయన హోదా గలవాడివి, తేడా వస్తే నువ్వే చూసుకోవాలి, ఆ బాధ నేను భరించలేను నాయనా అని కన్నీళ్ళు ఒత్తుకుంటూ తాంబూలంలో బేడకాసు పెట్టించింది. తహసీల్దారు బేడలంచానికి అదిరిపడ్డారు. బేడమ్మ అమాయకత్వాన్ని అర్థం చేసుకుని ఆ బేడని కళ్ళకద్దుకున్నాడు. ఆ విధంగా బేడమ్మ పేరు అనాదిగా స్థిరపడిపోయింది.
రోజు చివరి బిందెకి గడకర్రతో మారేడు దళాలు రాల్చి వాటి మీద దేవుడి వాటా పూలు ముఖద్వారపు రాతి పద్మం మీద కుప్పబోసేది. ఆ పూల రెక్కల కింద బేడకాసు కప్పెట్టే సంగతి పెట్టినమ్మకి తెలుసు, పూజారికి తెలుసు, లోపలున్న మూడో కంటివాడికి తెలుసు. కృష్ణా పుష్కరాలకి బళ్ళు కట్టుకుని ఊరు ఊరంతా కదిలినట్టు కదిలింది శ్రీకాకుళం రేవుకి. బేడమ్మ సంబరం అంతా ఇంతా కాదు. మజిలీ మజిలీకి బండి మారుతూ మధ్య మధ్య గుట్టు చప్పుడుగా బేడలు పంచుతూ బతిమాలుతూ బామాలుతూ ఊరికి రేవుకి దూరాన్ని తగ్గించింది. పుష్కరాల రేవు మహాపర్వడిగా ఉంది. రేవులో దిగి కొంగుముడి విప్పి బేడకాసు కృష్ణమ్మ ఒడిలోకి విసిరి, నాయనా నీదే పూచి, ఆ బాధ తట్టుకోలేను నాయనా అని దండం పెట్టుకుంది. ముక్కు మూసుకు మూడుసార్లు మునిగి లేచింది కానీ నాలుగోసారి బేడమ్మ లేవలేదు. ఊరివారు రేవువారు గాలించారు. బేడమ్మ జాడలేదు. నాయన నొప్పి భరించలేను అని బేడమ్మ పంచిన ప్రతి బేడ ఎలుగెత్తి ఘోషించినట్టు అనిపించింది మా ఊరి జనానికి. కృష్ణమ్మ ఒడిలో బేడమ్మ విసిరిందే ఆఖరి బేడ. తర్వాత నయా పైసలు చలామణిలోకి వచ్చాయి. బేడమ్మ లేని పుష్కరాల బళ్ళు ఊరి చేరాయి. ఊరికి శివాలయానికి ఉన్న తడిముడి ఆనాటితో దిగిపోయింది.